స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతన ఆనంద చిత్తన అయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వాములకు, భక్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వామి శరణం తెలుపుతున్నాము. ఈ ayyappa swamy mala నిష్ఠతోని దీక్ష చేసే వాళ్ళందరికీ కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాము మీ ఛానల్ ద్వారా. ఎందుకంటే ayyappa swamy బ్రహ్మచర్య దీక్ష, ఇది బ్రహ్మచర్య దీక్ష కనుక మన కోరికలు, ఆశలు, ఆశయాలు కొన్ని అన్ని పక్క పెట్టి స్వామివారికి 41 రోజులు మనం దీక్ష చేసి ఒక్క పొద్దుండి ఒకటే సమయంలో భోజనం చేసి చాలా దీక్షతోని ఈ మాల వేసుకొని ఇవన్నీ దీక్ష చేస్తాం గనక ఇట్టి సమయంలో ఎవరిని కూడా బాధ పెట్టొద్దు. ayyappa swamy mala వేసుకున్న వాళ్ళని కానీ వేసుకోలేని వాళ్ళని కూడా ఎవరిని బాధ పెట్టొద్దు ఈ దీక్షలో. అప్పుడే అయ్యప్ప కరుణ మనకు లభిస్తది. కన్యస్వామి అను, గంటస్వామి అను, కత్తెస్వామి అను పేర్లు పెట్టి వాళ్ళకి బలవంతంగా భోజనం పెట్టి ఇబ్బంది పెట్టి వాళ్ళకి పోకపోయినా నొక్కి నొక్కి పెట్టి ఇట్లాంటివి స్వాములది సాంప్రదాయం కాదు. అది చేసే వాళ్ళు అందరూ మానుకోవాలి. ఇంకొకటి, ఎప్పుడైతే దీక్షలో ఉన్నప్పుడు లేనప్పుడు రెండు విషయాలు ఒకటే విధంగా కనబడితే ఏందైతే మనిషి నిస్వార్థంగా ఉండాలి. నిస్వార్థంగా ఉన్నవాడే మాల దీక్ష ధరిస్తాడు. మాల దీక్ష ధరించినప్పుడు నిస్వార్థంగా ఉండాలి. నిస్వార్థంగా ఉంటే మాల ధరించకపోయినా నువ్వు అయ్యప్ప స్వామికి భక్తుడు అన్నట్టే. కనుక ఇది చాలా అందరు గమనించాలి. చాలా జాగ్రత్తగా దీక్ష చేసుకోవాలి. మనకు, మన కుటుంబ సభ్యులకు అందరికీ మంచి జరగాలని ఎంతో నిష్ఠతోని నియమాలతోని ఈ దీక్ష చేస్తున్నాము. ఈ దీక్ష చేసే సమయంలో మనం ఎంత నిష్ఠతో ఉంటామో ఎదుటి వాళ్ళు కూడా అంత నిష్ఠతో ఉండే విధంగా ప్రయత్నించాలి. మనం ఎంత బాధపడొద్దని ఆలోచిస్తామో ఎదుటి వారిని కూడా ఎవరిని బాధ పెట్టొద్దు అన్నది నా విన్నపము. స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం.